సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. స వర్ణము, స వర్ణము. స అంటే ఏమి? అదే రకమైన, సవర్ణము అదే రంగు, అదే జాతి, అదే కులము అని అర్థం వస్తుందన్నమాట. ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి అంటే దానికి ఒక సూత్రం ఉంది. ఏమంటే ఆ ఈ ఉ రులకు, ఆ ఈ ఊరులు అనేటివి అచ్చులు కదా, ఆ ఈ ఉ రులకు అవే అచ్చులు పరంబైన, ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరంబైన క్రమముగా దీర్ఘమేకాదేశంబగు అని సూత్రం. ఏమని సూత్రం రాసుకున్నాం? సూత్రం. ఈ సూత్రం గుర్తుపెట్టుకుంటే మనకు సులువు అనమాట. ఆ ఈ ఉ, ఈ పొట్టి హ్రస్వాలైనా రాసుకోవచ్చు, దీర్ఘాలైనా రాసుకోవచ్చు. ఆ ఈ ఊరులకు, ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు, సవర్ణములైన అచ్చులు పరంబైన, పరంబైన అంటే ఏమి? కలిసినాయంటే పరంబైన దీర్ఘమేకాదేశం బగు, దీర్ఘమేకాదేశం బగు అంటే ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరంబైన అంటే సమానమైన అచ్చులు. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు అంటే అవే అచ్చులు. ఇక్కడ ఒక పదాన్ని రెండుగా విడదీసినప్పుడు పూర్వపదములోని చివరి అక్షరము పరపదములోని మొదటి అక్షరము రెండు ఒకే వర్ణములైతే వాటిని కలిపినప్పుడు దీర్ఘం వస్తే అది సవర్ణ దీర్ఘ సంధి. దీర్ఘం రాకుండా ఉంటే సవర్ణ దీర్ఘ సంధి కాదు అని అర్థం. ఇక్కడ చూడండి, ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైన, సవర్ణములైన అచ్చులు అంటే అవే అచ్చులు, పరంబైన అంటే చేరిస్తే కలిస్తే అప్పుడు దీర్ఘం వస్తుంది. ఆ విధంగా దీర్ఘం వస్తే సవర్ణ దీర్ఘ సంధి. దీర్ఘం రాలేదనుకోండి సవర్ణ దీర్ఘ సంధి కాదు. ఉదాహరణ చూద్దాం. రామాలయం అనుకోండి. రామాలయం దీన్ని ఎలా విడదీయాలి? రామ ప్లస్ ఆలయం. ఇక్కడ చూడండి, రామాలయాన్ని మనం రెండుగా విడగొట్టాం. ఈ రామాలయం అనే పదాన్ని రెండు అర్థవంతమైనటువంటి పదాలుగా విడగొట్టాం. రామ, ఇక్కడ రామ అనేది పూర్వపదము, పూర్వపదంలో చివరి అక్షరము మా, మాలో మా అనేప్పుడు ఆ, అనే అక్షరము అచ్చు ఉంది కాబట్టి మాలో ఆ ఉంది. తర్వాత ఆలయంలో ఆ ఉంది. ఆ ప్లస్ ఆ is equal to ఆ అంటే దీర్ఘం వచ్చింది. రామాలయం మా అనే దీర్ఘం ఉంది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. రైట్, ఇంకోటి ఇంకో ఉదాహరణ చూద్దాం. అగ్ని. ఇక్కడ ప్రళయ అనేది పూర్వపదము, అగ్ని అనేది ఉత్తర పదం. పూర్వపదంలో యా, యాలో ఆ ఉంది, అగ్నిలో ఆ అనే అచ్చు ఉంది కాబట్టి ఆ ప్లస్ ఆ ఆ ప్రళయాగ్ని, ఇక్కడ దీర్ఘం వస్తుంది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. అదేవిధంగా ఇంకొక ఉదాహరణ చూద్దాం. మునీశ్వరుడు, మునీశ్వరుడు, మునీశ్వరుడులో ముని ప్లస్ ఈశ్వరుడు ఈ విధంగా విడగొట్టాం. మునిలో ని, ని అనే అక్షరంలో ని అనే హల్లులో ఈ అనే అచ్చు ఉంది, నీలో ఈ ఉంది, తర్వాత ఈశ్వరుడులో ఈ ఉంది. ఇక్కడ ఈ ప్లస్ ఈ is equal to ఈ అయింది. మునీశ్వరుడు అనేప్పుడు ఈ అనే అచ్చు దీర్ఘాక్షరంగా ఉంది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. అదేవిధంగా గురూపదేశం, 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 గురూపదేశం అని ఎలా విడగొట్టాలి? గురు ప్లస్ ఉపదేశం, గురు ప్లస్ ఉపదేశం, గురూపదేశం. ఈ విధంగా మనము ఒక పదాన్ని విడదీసినప్పుడు పూర్వపదముల యొక్క చివరి అక్షరము, పరపదం యొక్క మొదటి అక్షరం, అంటే పూర్వపదంలోని లాస్ట్ అక్షరము, పరపదంలోని మొదటి అక్షరము రెండింటినీ కలిపితే దీర్ఘం రాళ్ళ. ఎప్పుడు రెండు అచ్చులయ్యి ఒకే సమానమైనటువంటి అచ్చులు కావాలి. అంటే ఆకు ఆ, ఈకి ఈ, ఊకు ఊ, రూకు రు, ఆ విధమైనటువంటి ఆ ఈ ఊ రూలకు సవర్ణములైన అచ్చులు, అంటే అదే అచ్చు పరమైనప్పుడు దీర్ఘం వస్తే సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమి? రెండు అచ్చులు ఒకే ఉన్నాయా, దీర్ఘం వచ్చిందా? దీర్ఘం వస్తే సవర్ణ దీర్ఘ సంధి, దీర్ఘం రాకన్నా పోతే సవర్ణ దీర్ఘ.